నెల్లూరు జిల్లాలోని ఏఎస్పేట మండలంలో పలు గ్రామాల్లో భూమి కంపించింది. స్వల్ప ప్రకంపనలతో ఇంట్లోని వస్తువులు కింద పడ్డాయి. భయాందోళనకు గురైన ప్రజలు ఇళ్లలో నుంచి బయటకొచ్చేశారు. ఏఎస్పేట, చిరమన, గండువారిపల్లె తదితర గ్రామాల్లో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి.
మారే जानी कहीं बोलेंगे मुँह खुजलिया।
उन्होंने कहता आप जाए टीवी में जाके देखो ना, जब टीवी में जाके देखो जब ये
నేను చూసిన అన్న ఇప్పుడు వచ్చా.
अंदर जलाल नहीं शंकर सुझा है तो 10 कहने के क्या फिर मनी है हमको वो किसे दे देंगे अल्लाह देना हमें मानो नहीं।
9:30 గంటల ప్రాంతంలో ఒకేసారి భూమి కంపించినట్టు అనిపించింది. అదే సామాన్లు, మంచాలు అన్నీ కదిలినాయి. కదిలి ఇంట్లో సామాన్లన్నీ కింద పడిపోయినాయి. ఒకేసారి మేము ఇంట్లో నుంచి పరుగులు తీసి బయటకు వచ్చేసాం. ఏంది ఇలాగా వచ్చిందని. గతంలో ఎప్పుడు మనకు ఇలాంటి సంఘటన జరగలేదు. ఇదే మొదటిసారి జరగటం.
భూమి కొంచెం ఉయ్యాలు ఊగినట్టు ఊగింది. హాట్ బాక్సులు, దబరలు, బకెట్లు అన్నీ ఊగి కింద పడిపోయాయి. గోడలన్నీ బీటలు బారిపోయాయి. ఒక్క క్షణం ఏం తెలియలేదు మాకైతే.